ప్రియమైన విద్యార్థులారా, మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకు అని అంటే ఉప్పల్లో ఇంత పెద్ద కాలేజ్, మీరు చిన్న కాలేజ్ అంటున్నారు కానీ ఇది నాకు చాలా పెద్ద కాలేజ్ లాగా అనిపిస్తుంది. గ్రౌండ్ ఇదంతా చూస్తే ఈ రూట్లో బహుశా కొన్ని వందల సార్లు వెళ్తూ ఉంటాం కదా, జస్ట్ ఇట్లా ఎడమవైపు ఒక వంద మీటర్లు వస్తే ఇంత పెద్ద విద్యా వ్యవస్థ సంస్థ ఉంది అనే విషయం తెలియదు మాకు ఇన్నాళ్ళు. నేను అంటూ ఉన్నా అసలు ఇంత పెద్ద కాలేజీ స్కూల్ ఇదంతా ఉంది కదా అంటున్నా ఎవరితో. సో అలాంటి కాలేజీలో ఆ వ్యవస్థలో మీరు చదువుతున్నారు. చిన్నదా పెద్దదా కాదు, జ్ఞానం అనేది అది మొట్టమొదలు ఒక మొక్కతోనే మొదలవుతుంది. ఆ జ్ఞాన బీజం మీలో పడితే ఇక్కడ నుంచి మీరు ఎంతమంది మేధావులు అవుతారో, కవులు అవుతారో, దాశరథులు అవుతారో తెలియదు మాకు. కనుక నాలుగు వందల మంది ఉన్నా, రెండు వందల మంది ఉన్నా, మూడు వందల మంది ఉన్నా, వంద మంది ఉన్నా ఒకటే పాఠం, ఒక్కరు కూర్చున్నా ఒకటే పాఠం. మీకు తెలుసా, dasarathi krishnamacharya అనే పేరు. ఆయన ఖమ్మంలో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఉర్దూ మీడియం, మొత్తం తెలంగాణ అంతా ఉర్దూ మీడియం, ఉర్దూ మీడియంలోనే పాఠాలు చెప్తారు, ఉర్దూ తీసుకొని చదవాలి. కానీ ఆయనకు తెలుగు అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ నుంచి తెలుగు నేర్చుకున్నాడు, వాళ్ళ అమ్మ నుంచి తెలుగు సాహిత్యం పట్ల అభిలాష ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళ నాన్న సంస్కృత పండితుడు, వాళ్ళ నాన్న నుంచి సంస్కృత పాండిత్యం వచ్చింది. అమ్మ నుంచి తెలుగు మీద అభిమానం, అభిరుచి ఏర్పడింది. ఏడవ తరగతిలో ఖమ్మం వెళ్ళి తెలుగు నేర్చుకుందామని వెళ్తే తెలుగు తీసుకోవడానికి ఎవరు విద్యార్థులు లేరు. అయితే నేను ఒక్కనే తెలుగు చదువుతానని ఒక్కడే తెలుగులో చేరాడు. ఒక్కడి కోసమే ఒక పాఠశాలలో టీచర్ను నియమించి పాఠాలు చెప్పారు. ఆ రోజు దాశరథి ఒక్కడే, కానీ వాళ్ళ దాశరథి మూడు కోట్ల మందిని మేలుకొల్పిన కవిత్వం రాశాడు. అందుకే మీరు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ తప్పనిసరిగా మీరు ఒక సంవత్సరంలో, రెండు సంవత్సరాల్లో మా ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారు, రావాలి, వస్తారు కదా. అక్క అనుకోవచ్చు మరి మా యూనివర్సిటీ పరిస్థితి ఏంది, అక్కడికి వద్దంటున్నాడా అని. అక్క వాళ్ళ యూనివర్సిటీలో చదువుకోవాలంటే మీరు కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, దూర విద్య అది. కానీ మా యూనివర్సిటీ ఉస్మానియాలోకి రావాలంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా చదవాల్సిందే. ఎంఎస్సి, బీఎస్సీ, ఎంఎస్సి చదవడానికి, బీకామ్ చదవడానికి, తర్వాత బీఏ చదవడానికి మీరు ఖచ్చితంగా రావాలి. తప్పనిసరిగా ఒక సంవత్సరం తిరిగాక మీరు ఖచ్చితంగా ఆర్ట్స్ కాలేజీకి వచ్చి, సార్ మీరు ఆ రోజు వచ్చి ఉపన్యాసం ఇచ్చారు, మేము ఈ యూనివర్సిటీలో చేరాము చూడండి అని చెప్పాలి. మీరు ఎంతమంది చెప్తారు? మీరందరూ వస్తారు, వస్తారు, మీ ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని తయారు చేస్తారు అట్లా. సో ఆ విధంగా ఈ ఉప్పల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన మీ అందరికీ, కళాశాల ప్రిన్సిపల్, ఇతర లెక్చరర్స్, విద్యార్థులు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏమి నేర్చుకోవాలి దాశరథి గురించి దాదాపు పొద్దున్న నుంచి మీరు వింటూనే ఉన్నారు ఉపన్యాసాలు. చాలా విషయాలు కవర్ అయ్యాయి. అందులో ప్రతి టాపిక్, ఇన్ని టాపిక్స్ పెట్టారు. చాలామంది మాట్లాడి ఉంటారు, కొందరు పేపర్ చదివి ఉంటారు, చూస్తూ చదివి ఉంటారు. జీవితంలో చూసి చదవకండి ఎప్పుడైనా. మంచి ఉపన్యాసకులు కావాలంటే చూసి చదవకండి మీరు విద్యార్థులారా.
చూడకుండా ఐదు నిమిషాలైనా సరే, రెండు నిమిషాలైనా సరే చూడకుండానే మాట్లాడండి. అప్పుడే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, నమ్మకం వస్తుంది. నేను ఏదైనా మాట్లాడగలను, ఏదైనా చెప్పగలను అనే నమ్మకం వస్తుంది. ఆ నమ్మకాన్ని ఇట్లాంటి సెమినార్లు ఏమిస్తావయ్యా విద్యార్థులకి మీకు అని అంటే, ఒక స్పీకర్ వచ్చి ఎట్లా మాట్లాడుతున్నాడు, ఆ స్పీకర్ ఏం చెప్తున్నాడు, ఏం వివరిస్తున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు, ఆంగిక అభినయం అని అంటారు. అంగం అంటే శరీరం, శరీరము వ్యక్తం చేసి అభినయం ఉంటుంది. ఈ అభినయంలో మొట్టమొదటి ఏమిటి అంటే ఐ కాంటాక్ట్లో మాట్లాడటం. ఐ కాంటాక్ట్లో ఇప్పుడు మీరు ఇక్కడ వంద మంది ఉన్నారు, ఈ హాల్లో వందకు తక్కువనే ఉన్నారు. వంద మంది కళ్ళలోకి మాట్లాడే స్పీకర్ ఖచ్చితంగా చూస్తూ మాట్లాడాలి, అంటే కనెక్ట్ అట్లా వస్తారనమాట. అప్పుడు మన చేతుల్లోకి వస్తారు వాళ్ళు. మంత్రం వేసినట్లు మన చేతిలోకి తీసుకుంటాం ఐ కాంటాక్ట్తో. తీసుకున్నాక ఇక నువ్వు ఏం చెప్తే అది వింటారు. అది ఉపన్యాస కళ. అందుకే దీని ద్వారా మీరు ఏం నేర్చుకోవాలి, ఒక యాభై మంది వచ్చి మాట్లాడితే యాభై మంది ఎట్లా మాట్లాడారు అనే దాన్ని మీరు నేర్చుకుంటారు. అది ఉపన్యాస కళకు సంబంధించింది. మీ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉపన్యాస కళ అని పాఠం ఉంది. ఈ ఉపన్యాస కళ అనే పాఠాన్ని ఖచ్చితంగా మీరు చదవండి, దాన్ని ప్రాక్టీస్ చేయండి. ఒక్క పాఠం చదివితే రాదు, అది ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. ఇక రెండవది, దాశరథి అనే ఒక మహాకవి నడయాడిన నేలలో మనమందరం జీవిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండో తారీఖు నాడు జన్మించాడు ఆయన. అంటే నిన్నటికి వంద సంవత్సరాలు దాటింది. వంద సంవత్సరాలు దాటిన నెక్స్ట్ రోజు వల్ల మనం శత జయంతి ఉత్సవాలను ముగింపు చేస్తున్నాం. ఆయన పుట్టి వందేళ్ళు గడిచింది. ఈ వందేళ్ళు గడిచిన కవి ఈ తెలంగాణ నేలకి ఏం నేర్పాడు, ఏమిచ్చాడు, మీకేమిచ్చాడు, మనకేమిచ్చాడు అనేది నేర్చుకోవాలి. అట్లా నేర్చుకోవటం మూలంగా మన పూర్వీకుల నుంచి సాహిత్యాన్ని గ్రహిస్తాం, సామాజిక స్ఫూర్తిని గ్రహిస్తాం, ఒక చరిత్రను నేర్చుకుంటాం. కవిత్వము అంటే, సాహిత్యం అంటే కేవలం కల్పనపరమైంది మాత్రమే కాదు, కవిత్వంలో, కథలో, నవల్లో, నాటకంలో ఒక కాలపు జీవితం అంతా పరివ్యాప్తమై ఉంటుంది. వట్టికోట ఆళ్వార్ స్వామి రాసిన ప్రజల మనిషి అనే నవల చదవండి, మీరు యాభై ఏండ్ల తెలంగాణ ముఖ చిత్రం అంతా మీ కళ్ళ ముందు ఉంటుంది. చరిత్రలో పాఠం చదువుతారు మీరు. పంతొమ్మిది వందల ఇరవైలో ఆంధ్ర జనసంఘం ఏర్పడింది, ముప్పైలో ఆంధ్ర మహాసభ ఏర్పడింది, నలభై ఆరులో సాయుధ పోరాటం మొదలైంది, యాభై మూడులో సాయుధ పోరాటాన్ని విరమించారు. దొడ్డి కొమరయ్య పాల్గొన్నాడు, కొమరం భీం పాల్గొన్నాడు, చాకలి ఐలమ్మ పాల్గొంది, భీమిరెడ్డి నరసింహారెడ్డి పాల్గొన్నాడు. ఇట్లా మీరు తారీఖులు దస్తావేజులు చదువుతారు. అవి గుర్తుపెట్టుకుంటేనే గుర్తుంటాయి మనుషుల పేర్లు, తారీఖుల పేర్లు. కానీ నవల అనేది సృజనాత్మకమైన రచన గనక మనల్ని హాయిగా చదివింపజేస్తుంది. మీ చరిత్ర ఏదైతే చదువుతారో అదంతా నవలలో కూడా ఉంటుంది. మీరు సైన్స్లో ఫిజిక్స్ ఏం చదువుతారో అదంతా కవిత్వంలో ఉంటుంది. మీరు కెమిస్ట్రీలో ఏ సూత్రం చదువుతారో ఆ సూత్రాలన్నీ సాహిత్యంలో కూడా రాస్తారు. రసాయన శాస్త్రం, రస సిద్ధాంతం ఉంటుంది తెలుగు సాహిత్యంలో. అందుకే ఈ శాస్త్రాల మధ్యన ఇంటర్ డిసిప్లినరీ స్టడీ అని ఇప్పుడు బాగా పెరిగింది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిన తర్వాత ఇంటర్ డిసిప్లినరీ ఉండాలి, మల్టీ డిసిప్లినరీ స్టడీ ఉండాలని చెబుతూ ఉన్నారు బాగా. అంటే ఒక సబ్జెక్టు సరిపోదు ఉద్యోగం చేయాలంటే, లేదా మీరు చదివిన మూడు సబ్జెక్టులు సరిపోవు, మొత్తం డిగ్రీలో చదివే అన్ని ఫ్యాకల్టీలకు సంబంధించిన సబ్జెక్టుల మీద ఒక అవగాహన ఉండాలి అని మల్టీ డిసిప్లినరీ యొక్క ఉద్దేశం. అందుకోసమే మీరు అన్ని సబ్జెక్టులని సాహిత్యం నుంచి చదవచ్చు, సాహిత్యం నుంచి సబ్జెక్టుల నుంచి సాహిత్యాన్ని చదవచ్చు. ఆయన ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామం ఎంతో అన్నాడు. దాశరథి గారు ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామం ఎంతో అన్నాడు. దీన్ని మీరు ఎక్కడ చదువుతారు? జువాలజీలో చదువుతారు, డార్విన్ సిద్ధాంతం చదువుతారు. డార్విన్ సిద్ధాంతాన్ని ఒక కవి ఎట్లా రాశాడు చూడండి. అదేవిధంగా మీరు జియోగ్రఫీలో, ఫిజిక్స్లో ఏం చదువుతారు? భూమి ఎలా పుట్టింది, భూమి ఎలా చలనంలో ఉంటుంది అని చదువుతారు. ఇదే విషయాన్ని దాశరథి చెప్పాడు. భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో అన్నాడు. ఒక ఫిజిక్స్ను, ఒక జియోగ్రఫీని ఒక కవి ఎలా చెప్పగలడు? కల్పనాత్మకంగా ఎలా చెప్పగలడు? భావచిత్రాలతో ఎలా చెప్పగలడు అనేది మనం ఆ కవి నుంచి నేర్చుకుంటాం. ఆయన ఇప్పటి వరకు భారతదేశంలో ఆయన పుట్టినప్పటి నుంచి మరణించే వరకు, లేదా ఇప్పుడు మన కళ్ళ ముందున్న సమాజంలో కూడా నిద్రపోయే పసిపాప భవితవ్యాన్ని ఊహించాడు ఆయన. ఆ నిద్రపోయే పసిపాప భవితవ్యం ఎలా ఉంది అంటే మీరందరూ, మనమందరం పసిపాపల నుంచే వచ్చాం. ఆ పసిపాపల భవిష్యత్తు ఒక భవిష్యత్తు కలగంటారు. ఆ భవిష్యత్తు కలగనే సమాజం చాలా గొప్పగా ఉండాలని ఊహించాడు కవి. కానీ అలాంటి సమాజం ఉందా ఈ రోజుల్లో? బయటికి వెళ్ళిన ఆడబిడ్డ క్షేమంగా ఇంటికి వస్తుందా? తండ్రిని తల్లి చంపుతారు, తల్లిని తండ్రి చంపుతాడు, కొడుకు తల్లిదండ్రులు చంపుతాడు, అన్నను తమ్ముడు, భార్యను భర్త. ఇట్లా మనం రోజు వార్తలు ఇవి తప్ప ఇంకా వార్తలే లేవు. ఒక నెల రోజుల నుంచి ఇవే వార్తలు వింటూ ఉన్నాం. ఇట్లాంటి సమాజములో మనం జీవిస్తున్నప్పుడు ఎలాంటి భవిష్యత్తును కలగంటాము? ఒక గొప్ప భవిష్యత్తు ఉండాలని కవి కలగన్నాడు. అందుకే ఈ మనిషి పరిణామక్రమం అనేది ఉన్నత స్థితికి వెళ్ళాలి తప్ప ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళకూడదు. అలాంటి కవి తెలంగాణ సమాజం మీద నడయాడాడు. చాలా చిన్న వయసులోనే. ఎంత చిన్న వయసులో? ఇరవై ఏళ్ల వయసులో. అంటే మీ వయసులో మీరు డిగ్రీ చదువుతున్న మీకు ఇరవై, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఏళ్ల వయసు ఏదైతే ఉంటుందో మీ వయసులోనే ఆయన చదువు కోసం యాతన పడ్డాడు, చదువుకున్నాడు. వరంగల్లో ఒక సభ జరుగుతున్నది, కవి సమ్మేళనం. అది కవులు కవిత్వం చదువుకుంటున్నారు. కవిత్వం చదువుకుంటూ ఉంటే ఆ రోజున్న నైజాం ప్రభువులకి, భూస్వాములకి అది నచ్చలేదు. రజాకారులు వచ్చి తగలబెట్టారు ఆ సభ వేదిక. ఇట్లా సభ ఏర్పాటు చేసుకుంటే రజాకారులు వచ్చి గ్యాస్ పోసి తగలబెట్టారు. తగలబెట్టిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. దేవులపల్లి రామంజరావు గారు ఉన్నారు, సురవరం ప్రతాపరెడ్డి గారు ఉన్నారు, చిన్న పిల్లవాడు దాశరథి ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాక వీళ్ళందరూ ఆశ్చర్యానికి గురి అవుతున్నప్పుడు చిన్న పిల్లవాడిగా, అంటే అప్పటికి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టిన ఆయన పంతొమ్మిది వందల నలభై నాలుగుకి వచ్చే నాటికి ఎన్ని సంవత్సరాలు? పంతొమ్మిది సంవత్సరాలు. పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఒక కుర్రవాడు ఓ నిజాము పిశాచమా, నిన్ను పోలిన రాజు ఎన్నడను లేడు, తీగలను తెంపావు, అగ్నిలో దింపావు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని కవిత్వం చదివాడు. ఒక్కసారి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయి అగ్ని దార కురిపించావురా దాశరథి అని ప్రతాప్ రెడ్డి గారు అన్నారట. అట్లా ఒక చిన్న పిల్లవాడు ఏం చేయగలడు అంటే అక్కడున్న వాతావరణంతో మార్చి, ఒకవైపు మండుతూ ఉన్నది, కాలుతూ ఉన్నది, కాలుతున్న దాని పక్క నిలబడి కవిత్వం చదివాడు పిల్లవాడు. తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేశాడు. That is Dasarathi. అక్కడ నుంచి గ్రామాలకు వెళ్ళినప్పుడు గూడూరు ఆయన తల్లి ఊరు. ఆ గూడూరులో అప్పుడప్పుడు పోలీసులు వచ్చి దాడి చేస్తూ ఉండేవాళ్ళు, కొడుతూ ఉండేవాళ్ళు. అట్లా ఒకసారి తన ఇంటి మీద దాడి చేసినప్పుడు అడవుల్లోకి పారిపోయాడు. ఏం చేయాలో అర్థం కాక అడవుల్లోకి పారిపోతే ఎవరుంటారు? అట్లా ఖమ్మం అడవుల్లోకి పోగానే అక్కడ కోయ వాళ్ళు ఉన్నారు, అంటే ఆదివాసులు. వాళ్ళకేం చదువు రాదు, ఈయన కాస్త చదవచ్చు, వాళ్ళతో మాట్లాడాడు. వాళ్ళని చైతన్యం చేయవలసిన, అప్పటికే వాళ్ళని చైతన్యం చేయడం కోసం అడవుల్లో కమ్యూనిస్టులు ఉన్నారు, దళాలు పనిచేస్తున్నాయి. ఈ దళాలకి వెళ్ళి కలిశాడు, వాళ్ళతో పాటు నేర్చుకున్నాడు, ఆదివాసులతో పాటు జీవించాడు. మళ్ళీ తిరిగి వచ్చాడు. తిరిగొచ్చి నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని అనుకున్నాడు. ఎందుకు అనుకున్నాడంటే, ఖమ్మంలో చదువుకునేటప్పుడు ఈ ప్రపంచంలో గొప్ప రాజు ఎవరైనా ఉన్నాడా అంటే నైజాం ఒక్కడే గొప్ప రాజు, ఈ నైజాము భూమండలం ఉండే వరకు ఈయన పరిపాలిస్తూ ఉండాలని ప్రార్థన గీతం స్కూల్లో. ఇప్పుడు మనం చదువుతాం కదా జనగణమనాది నాయక జయ, ఆ విధంగా ప్రార్థన గీతం ఉండేది. నైజామును పొగుడుతూ ప్రార్థన గీతం ఉండేది. చిన్న వయసులోనే ఆ ప్రార్థన గీతాన్ని చదవకుండా ధిక్కరించిన పిల్లవాడు దాశరథి. ఆ మిలిటెంట్ స్వభావం, ధిక్కరించే స్వభావం ఉన్నది. నేను చదవనంటే చదవనన్నాడు. అట్లా మొదలైన దాశరథి మెల్లగా ప్రజల వైపు తిరిగి ప్రజలతో స్నేహం చేసి, ఉద్యమాలతో స్నేహం చేసి ప్రపంచంలో జరుగుతున్న మార్పులన్నిటిని గ్రహించాడు. ఆ మార్పులు తెలంగాణలో కూడా జరుగుతున్నాయి. తెలంగాణ మినహాయింపేం కాదు. ఆయన పుట్టిన నాటికే ఒక రెండు మూడు సంవత్సరాల ముందు నుంచే తెలంగాణలో సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమం మొదలైంది. హైదరాబాద్ కోటి చూసి ఉంటారు మీరు. కోటికి ఎదురుగా, మెడికల్ కాలేజీకి ఎదురుగా జాన్బాగ్ ఉంటుంది. అక్కడ వివేకవర్ధిని కాలేజ్ అని ఉంటుంది, వివి కాలేజ్ అంటారు. ఆ వివేకవర్ధిని కాలేజీలో పంతొమ్మిది వందల ఇరవైలో హిందూ సంస్కార సభలు జరిగాయి. ఆ సభలు జరిగితే ఆ సభల్లో మొత్తము తెలంగాణలో ఉన్న, అంటే ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న అన్ని భాషల వాళ్ళు హాజరయ్యారు. కార్వే అనే పండితుడు ఆ సభని ప్రిసైడ్ చేస్తున్నాడు, మీ ప్రిన్సిపాల్ లాగా. ప్రిసైడ్ చేస్తే సభ అంతా అయిపోయిన తర్వాత తీర్మానాలు ప్రవేశపెట్టారు. ఆ తీర్మానాల్లో ఒక్కొక్కరు వచ్చి తీర్మానాలు మాట్లాడుతూ ఉన్నారు. హిందీ వచ్చిన ఆయన హిందీలో మాట్లాడాడు, ఉర్దూ వచ్చిన ఆయన ఉర్దూలో మాట్లాడాడు, తమిళం వచ్చిన ఆయన తమిళంలో మాట్లాడాడు, మరాఠీ వచ్చిన ఆయన మరాఠీలో మాట్లాడాడు, ఇంగ్లీష్ అని ఇంగ్లీష్లో మాట్లాడారు. కానీ తెలుగు ఎవరు మాట్లాడలే. డెబ్బై నాలుగు శాతం సురవరం ప్రతాపరెడ్డి గారు తన సంపాదకీయంలో రాశాడు, డెబ్బై నాలుగు శాతం తెలుగు మాట్లాడే ప్రజలున్న చోట, పన్నెండు శాతం మాత్రమే ఉర్దూ మాట్లాడే ప్రజలున్న చోట ఉర్దూ అధికార భాష అయింది, తెలుగు పట్టించుకోని భాష అయింది.
అయితే ఆ సభలో కూర్చున్న ఆలంపల్లి వెంకట రామారావు అనే ఒక అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్ లేచి వెళ్ళి వేదిక మీద తెలుగులో మాట్లాడాడు. తెలుగులో మాట్లాడితే సభలో ఉన్న పెద్ద మనుషులందరూ ఏ తెలింగి ఏ బెడింగి అని అవమానిస్తూ, అంటే తెలుగులో మాట్లాడకూడదు, తెలుగులో మాట్లాడే వాళ్ళు వేస్ట్ అని చెప్పి అవమానిస్తూ బెంచీలన్నీ టపటప కొట్టి మాట్లాడిన వాళ్ళు డిస్టర్బ్ చేశారు. అక్కడి నుంచి ఆలంపల్లి వెంకట్రామారావు వచ్చేశాడు. వచ్చిన తర్వాత సురవరం ప్రతాపరెడ్డి గారు, ఆలంపల్లి వెంకట్రామారావు, మాడపాటి హనుమంతరావు, ఇట్లాంటి టేకుమల్ల ఇలా అందరూ కలిసి ఆ రోజు రాత్రి ఒక ఇంట్లో సమావేశం పెట్టుకొని, మన తెలుగుకు ఈ దుస్థితి పట్టింది కదా, ఈ గతి పట్టింది కదా, కనుక తెలుగు కోసం మనం పనిచేయాలని ఆంధ్ర జనసంఘం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో. కేవలం భాష కోసమే. అప్పటికి దాశరథి పుట్టలే ఇంకా. తెలుగులో చదువుకునే అవకాశం లేదు, తెలుగులో మాట్లాడే అవకాశం లేదు, తెలుగులో జీవోలు ఉండవు. ఇప్పుడు ఎట్లా అన్ని జీవోలు ఇంగ్లీష్లోనే వస్తాయి కదా. కనుక ఆ విధంగా ఆ రోజు ఉర్దూ పరాధీనం అయిపోయింది తెలుగు అంతా కూడా. ఆ స్థితిలో ఆ సంఘం ఏర్పడింది. ఆ సంఘం మెల్లగా ఆంధ్ర మహాసభగా మారింది. ఆంధ్ర మహాసభ గ్రామాల్లోకి వెళ్ళింది, ప్రజల్ని చైతన్యం చేస్తుంది. చైతన్యం చేస్తుంటే అక్కడ భూస్వాములు ఆంధ్ర మహాసభ నాయకుల మీద దాడి చేస్తున్నారు. మీకు తెలుసు సుద్దాల హనుమంతు పల్లెటూర్లలో పిల్లల జీవితాన్ని చిత్రిస్తూ పాటలు రాశాడు. పల్లెటూరి పిల్లగాడ పసలగాసే మొనగాడ పాలు మరచి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాలబుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. ఇది ఒక జీవితాన్ని చిత్రించాడు ఆయన. పల్లెటూరి పిల్లగాడి జీవితం అంటే బానిస జీవితం, వెట్టి చాకిరి జీవితం, దొరల గడీళ్లల్లో ఎద్దుల గిట్టల కింద నలిగిపోతున్న జీవితం. ఈ విధంగా ఆంధ్ర మహాసభ చేసిన చైతన్యం వలన తెలంగాణలో ఒక గొప్ప చైతన్యం వచ్చింది. ఇరవై ఐదులో పుట్టిన దాశరథి మెల్లగా ఈ చైతన్య ప్రభావానికి గురయ్యాడు. బండి యాదగిరి రాసే పాటలు, సుద్దాల హనుమంతు రాసే పాటలు, సురవరం ప్రతాపరెడ్డి రాసే కవిత్వం, శేషాద్రి రమణ కవులు చేస్తున్న పరిశోధన, దేవులపల్లి రామానుజరావు, కాళోజీ వీళ్ళందరి ప్రభావానికి గురయ్యి ఆయన తన సంప్రదాయపరమైన కుటుంబం నుంచి బయటకు వచ్చి పోరాటమే ఎన్నుకున్నాడు. ఆ పోరాటం ఎన్నుకున్నందుకు, వరంగల్లో కవిత్వం చదివినందుకు అరెస్టు చేసి పంతొమ్మిది సంవత్సరాల వయసులో తీసుకెళ్లి వరంగల్లో సెంట్రల్ జైల్లో పడేశారు. సెంట్రల్ జైల్లో పడేస్తే అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, కలిసి ఉంటున్నారని జైలు అధికారులు ఏం చేశారంటే వాళ్ళని విడగొట్టాలని కొద్ది మందిని తీసుకెళ్ళి నిజామాబాద్ సెంట్రల్ జైల్లో వేశారు. అట్లా నిజామాబాద్ సెంట్రల్ జైలుకు వెళ్ళాడు. వరంగల్ సెంట్రల్ జైలు నుంచి నిజామాబాద్. నిజామాబాద్ ఒక పెద్ద గుట్ట మీద ఉంటుంది సెంట్రల్ జైలు. ఆ జైల్లో వేశారు. అప్పటికే ఆ జైల్లో నల్గొండ జిల్లాకి సంబంధించిన గొప్ప రచయిత, నేను ఇంతకుముందు చెప్పిన ప్రజల మనిషి అనే నవల రాసిన రచయిత వట్టికోట ఆలూరు స్వామి ఆ జైల్లో ఉన్నాడు.
ఈయన కన్నా సీనియర్ ఆయన, పెద్దవాడు. ఈయన వెళ్ళగానే దగ్గరికి తీసుకున్నాడు, కొన్ని పుస్తకాలు ఇచ్చాడు, చదవమని చెప్పాడు. జైల్లో ఉండే అనేక రకాల సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలన్నిటినీ అర్థం చేయించాడు. అట్లా అర్థం చేయించి ఒక పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఆ పదహారు నెలల్లో ఆయన ప్రశాంతంగా కవిత్వం రాసుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఆ జైలు జీవితమే దాశరథిని ఈ తెలంగాణ సమాజానికి ఇచ్చింది. జైలు జీవితం అనేది కొత్త ప్రపంచం, ఇది అందరికీ సాధ్యం కాదు, కొందరికే సాధ్యమవుతుంది. ఎప్పుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా జైలుకు వెళ్ళి రావాల్సిందే. అంటే అంటే మంచి పని చేసి, దొంగతనం చేసి, లంచం తీసుకొని కాదు జైలుకు వెళ్ళాల్సింది, దోపిడీ చేసి కాదు. ప్రజల వైపు నిలబడి పోరాటం చేస్తే ఖచ్చితంగా జైలుకు వెళ్తారు, వెళ్ళి రావాల్సిందే. అది దాశరథి అయినా, అది కాలోజైనా, అది గద్దరైనా, అది వరవరరావైనా, ఎవరైనా సరే అది సహజమైనటువంటిది. అందుకే దాశరథి దాశరథి జైలుకు వెళ్ళి నూతన మానవుడిగా బయటకు వచ్చాడు. ఇక వచ్చిన తర్వాత మీరు చూడండి ఆయన కవిత్వం ఎన్ని సంపుటాలుగా, ఎన్ని కవితా వాక్యాలు. ఒక రకంగా ఆంధ్ర ప్రాంతంలో ప్రియురాలి పెదవుల మీద, మునివేళ్ల మీద, ఆమె జడ కుచ్చుల మీద కవిత్వం రాస్తున్నారు ఆంధ్రలో ఈ సమయంలో. అది భావ కవిత్వం. దిగిరాను దిగిరాను దివి నుంచి భూమికి నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు అని కవిత్వం రాస్తూ ఉన్నారు. నేను ఆకాశంలో ఉంటాను, పక్షినయ్యదా వృక్షమయ్యదా మధుపమయ్యదా అని కవిత్వం రాసుకుంటూ ఉన్నారు ఆంధ్రలో. కానీ ఇక్కడ అట్లా రాసే పరిస్థితి లేదు. ఇక్కడ కుతకుత ఉడికే జీవితం, కుతకుత ఉడికే సమాజం, నెత్తురు, కన్నీళ్లు, చెమట ఏరులై పారుతూ ఉన్నది, దోపిడీ దౌర్జన్యం కొనసాగుతున్నది, భూస్వామ్య పరిపాలన, క్రౌర్యం. ఈ స్థితి నుంచి కవి ప్రశాంతంగా ఉంటాడా అంటే ఉండడు. ఆ కవి అంటే దాశరథి అనే ఒక కవిని నిర్మాణం చేసింది ఎవరు అంటే ఈ సమాజం, తెలంగాణ సమాజం. ఆయన జీవితం అంతా ఈ సమాజం కోసమే కేటాయించాడు, ఈ సమాజం కోసమే తన సమయాన్ని ఇచ్చాడు, జైలు జీవితాన్ని అనుభవించాడు. తర్వాతి కాలంలో సినిమా రచయితగా మారాడు. ఎంత అద్భుతమైన సినిమా పాటలు రాశాడు. సినిమా పాటల మీద కూడా పరిశోధనలు జరిగాయి. బహుశా మీకు ఇక్కడ పత్ర సమర్పణ కూడా చేసి ఉంటారు. అలా ఒక స్థాయి నుంచి మరో స్థాయికి విస్తరించిన దాశరథి ఒక అపురూపమైన మనిషి. ఆ దాశరథి పుట్టిన నేల మీద మనం పుట్టినందుకు మనకిది ఒక చరిత్ర ఇచ్చిన అవకాశంగా భావించి ఆయన కవిత్వాన్ని మీరందరూ చదవండి, మీరందరూ అర్థం చేసుకోండి. ప్రజల వైపు నిలబడి ఆలోచించడం ఎట్లా, మాట్లాడటం ఎట్లా, జీవించడం ఎట్లా అని నేర్చుకోండి. ఈ సమావేశానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఈ నాలుగు మాటలు మీతో పంచుకునే అవకాశం కల్పించిన మిత్రులందరికీ పేరు పేరున వందనాలు. Thank you.